Liquor స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కవిత సుప్రీంకోర్టును నమ్ముకుని ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వస్తుందేమోనని. అయితే సుప్రీంకోర్టు మాత్రం దానికి సుముఖంగా లేదు అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక క్రిమినల్ ప్రొసీడింగ్స్ క్వాష్ చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు ఆమె. కపిల్ సిబల్ కవిత తరపున వాదనలు వినిపించారు. కానీ సుప్రీంకోర్టు ఏమన్నదో ఇప్పుడు చూద్దాం. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఎదురుదెబ్బ తగిలింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుని ఆశ్రయించాలని సుప్రీం ధర్మాసనం సూచించింది. తన అరెస్టు చట్టవిరుద్ధమంటూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీం ధర్మాసనం విచారణ నిర్వహించింది. రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబంధించిన కవిత లేవనెత్తినటువంటి అంశాలను గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు సుప్రీం ధర్మాసనం జత చేసింది. రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబంధించిన అంశాలను మాత్రమే విచారణ జరుపుతామని ధర్మాసనం స్పష్టం చేసింది. ప్రతివాదులకు నోటీసులు కూడా జారీ చేసింది. ఆరు వారాల్లోగా కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించింది. కానీ బెయిల్ తాము ఇవ్వలేమని, ఎవరైనా సరే ముందుగా అప్రోచ్ ఏదైతే ఉందో కింది కోర్టు అప్రోచ్ అవ్వాలి, అక్కడ సంతృప్తి చెందకపోతే అప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాలి. అంటే బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని మాత్రమే పిటిషనర్కు సూచించింది. పిటిషనర్ ఎవరైనా సరే తాము ఏకరీతి విధానాన్ని అనుసరిస్తామని వ్యాఖ్యానించింది. At the same time bail కోసం నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించడాన్ని తాము అంగీకరించబోమని తెలిపింది. ఇక కవిత కేసు జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం ముందు విచారణ జరిగింది. చెప్పాను కదా, కవిత తరపున కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. ఎంత ప్రయత్నం చేసినా యాజ్ ఆఫ్ now ఈ కేసులో ఎవరికీ కూడా బెయిల్ వచ్చే అవకాశం లేనట్లుగానే తెలుస్తోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.